Hi friends, welcome to one more new vlog. ఈరోజు వచ్చేసి simple and tasty breakfast recipe చూసేద్దామా. దీనికోసం ఒక కప్ నిండా poha తీసుకుని poha వాటర్లో మంచిగా వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. మనం poha అలానే వాటర్లో వదిలేస్తే ముద్ద ముద్దగా అయిపోతుంది poha. ఈ recipe కోసం గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగబ్యాళ్ళు వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు, మనకు నచ్చితే క్యాష్యూ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత షుగర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అనేది మన పర్సనల్ చాయిస్ అండి, మనకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు. అవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందు వాష్ చేసి పెట్టుకున్న poha యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికోసం పప్పులు ఆల్రెడీ మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఆ పప్పుల పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మన easy and tasty poha upma అనేది రెడీ అయిందండి. Thanks for watching. Please do like, share and subscribe.